కాంతారా మొదటి సినిమా చూసిన వాళ్ళకి బాగానే అర్థమై ఉంటుంది అసలు కాంతారా ఎక్కడ ఎండ్ అయిందో. కరెక్ట్గా కాంతారా టూ ట్రైలర్ కూడా అక్కడే స్టార్ట్ అవుతుంది. So that is the perfect shot for every trailer. ఒక సీక్వెల్ తెస్తున్నామంటే ముందు సినిమాలో ఉన్నటువంటి మెయిన్ క్వశ్చన్ని క్వశ్చన్ చేస్తూ ట్రైలర్ స్టార్ట్ అవడం అనేది చాలా రేర్. సో కాంతారా టూ అది చేసింది. సో ఇక అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. లైక్ ఒక్కొక్క క్వశ్చన్కి ఆన్సర్ ఇస్తున్నట్టే ఇస్తూ చూపిస్తారు, కానీ హైడ్ చేస్తారు. So that is the perfect trailer Kantara two. Unfortunately O G trailer సాహోకి రిలేటెడ్గా ఎక్స్టెండెడ్ వర్షన్లా ఉంటుంది అనుకున్న కొంతమంది ఎక్స్పెక్టేషన్స్కి కాంతారా టూ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఎందుకంటే కాంతారా టూ మీద అంత ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా వీళ్ళు కాంతారా టూ ట్రైలర్ని ఆ రేంజ్లో రిలీజ్ చేయడంతో ఇప్పుడు మీరు చూసుకున్నా సరే కాంతారా టూ ట్రైలర్కి one point four crore views ఉన్నాయి. అది ఓజీ తెలుగు ట్రైలర్కి వన్ క్రోర్సే ఉన్నాయి వ్యూస్. సో మీకు ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది ఎక్కువ ఇంట్రెస్ట్ ఏది జనరేట్ చేయగలుగుతుంది అనేసి. అఫ్కోర్స్ ఓజీ ట్రైలర్ ఎక్సలెంట్గా ఉంది, no doubt about it. But ఎందుకంటే కాంతారా టూ ట్రైలర్ కాంతారా టీం పెట్టిన ఎఫర్ట్స్ ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి అని చెప్పడమే నా ప్రయత్నం. సో నాకైతే కాంతారా టూ ట్రైలర్ పిచ్చ పిచ్చగా నచ్చేసింది. సో కరెక్ట్గా ఎందుకు మూవీ చూడాలి అనే పాయింట్ని రిషబ్ శెట్టి తీసుకెళ్ళగలిగాడు. ఫైనల్గా కాంతారా టూ ట్రైలర్ ఎండింగ్ గురించి ఒక మాట చెప్పాలి. సరిగ్గా కాంతారా సినిమా ఫస్ట్ ఎండింగ్లో ఎక్కడైతే హీరో ఎగ్జిట్ అయిపోతాడో కాంతారా టూ ట్రైలర్ కూడా ఎండింగ్లో అక్కడే క్వశ్చన్తో స్టార్ట్ అవుతుంది. సో ఈ డీటెయిల్ని గమనించిన మీకు అసలు కాంతారా వరల్డ్ బిల్డింగ్ ఎలా చేశాడు రిషబ్ శెట్టి అనేది ఈజీగా అర్థమైపోతుంది. So thank you Rishab Shetty for giving the wonderful trailer cut we never seen before. ఇంతకీ నేను చెప్పిన డీటెయిల్స్ కాకుండా మీరేం డీటెయిల్స్ గమనించారో కింద కామెంట్ చేయండి.